బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఉమ్మడి విజయనగరం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో జలాశయాలు, పలు వాగులు, చెరువులను ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. నగరంలోని పెద్ద చెరువుకి వర్షపు నీరు భారీగా చేరడంతో మున్సిపల్ నీటిపారుదల శాఖ అధికారులు ముందస్తుగా చెరువులోని నీటిని బయటకు వదులుతున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
ప్రభావంతో ఉమ్మడి విజయనగరం జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే పలు ప్రాంతాలు అయితే భారీగా వరద నీరు అయితే చేరుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక విజయనగరం పట్టణంలో ఉన్నటువంటి పెద్ద చెరువుకి ఈ వర్షపు నీరు ఎక్కువ కావడంతో వాటర్ బయటకు ఫ్లో అవుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. రోడ్డు మీదకైతే ఆ ట్యాంకులో ఉన్న వాటర్ రోడ్డు పైకి అయితే వచ్చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. అయితే వాతావరణ శాఖ ఏదైతే వర్షాలు ఈ 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే ఇప్పటికే అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. అయితే 2 జిల్లాల కలెక్టర్లు కూడా ముంపు గురవుతాయని ముందస్తుగా చర్యలు తీసుకున్నారు. అయితే ప్రస్తుతం విజయనగరం పట్టణంలో ఉన్నటువంటి ఈ పెద్ద చెరువు పూర్తి స్థాయిలో వర్షపు నీరుతో నిండడంతో బయటికి వాటర్ ఫ్లో అవుతుంది. మనం చూస్తున్నాం ఇక్కడ పూర్తి స్థాయిలో రోడ్డు మీదకి వచ్చేసినటువంటి దృశ్యాన్ని చూస్తున్నాం. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కావచ్చు, మున్సిపల్ అధికారులు పూర్తి స్థాయిలో ఈ వాటర్ను మళ్లించేందుకైతే ఇప్పటికే అలర్ట్ చేశారు. మనతో పాటు విజయనగరం తహసీల్దార్ ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ ఏదైతే ఈ చెరువు ట్యాంక్ ఫుల్ అయింది, దీన్ని బయటికి వాటర్ వచ్చేస్తుంది, మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు ఏంటి సార్?
పెద్ద చెరువు నిండిపోవడంతో ఇమీడియట్గా వాటర్ అంతా కూడా ఇటు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కల్వర్ట్ నిండిపోయిందే వాటి యొక్క పూడిక తీతలన్నీ కూడా ఇమీడియట్గా మేము మున్సిపల్ అధికారులతో కలిసి క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడైతే ఎటువంటి అంతరాయం జరగలేదు, వాటర్ అంతా కూడా ఫ్రీగా వెళ్ళిపోతుందండి.
అంటే ఈ పట్టణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ పెద్ద చెరువు వాటర్ ఎక్కడికి వెళ్తుంది, ఒకవేళ ఇది ఫ్లో అయితే కనుక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అని ఎటువంటి అంచనాకు వచ్చారేంటి?
ఈ వాటర్ అంతా కూడా పద్మావతి నగర్, ధర్మపూర్ మీదుగా వెళ్తుందండి. ఇప్పుడు అక్కడ కూడా కొంత వాటర్ ఫ్లో ఎక్కువైంది. ఇప్పుడు అక్కడ కూడా మున్సిపల్ అధికారులు ఇమీడియట్గా వాటర్ని ఇమీడియట్గా జేసీబీలు పెట్టి తరలించడం జరుగుతుంది. ఇప్పుడు ఎటువంటి అంతరాయం లేదు. ఇప్పుడు ఆ వర్క్ అయితే అక్కడ జరుగుతుందండి.
అంటే ప్రస్తుతం ఇంకా వర్షాలు కురుస్తాయని చెప్పేసి అంటున్నారు, ముందస్తు చర్యలు మీరు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు?
మరో 2 రోజుల పాటు ఈ వర్షాలు ఇంతకన్నా భారీగా కురడానికి అవకాశం ఉంది కాబట్టి మేము ప్రజలందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. అలాగే వీఆర్ఓలు, గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామ సహాయకుల్ని గ్రామంలో పెట్టి ఎటువంటి డిలాపిడేటెడ్ కండిషన్లో ఉన్న హౌసెస్ అన్నింటిలో కూడా ఎవాక్యుయేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి కూడా మేము టామ్ టౌన్ ద్వారా అప్రమత్తం చేసి ఎవరిని కూడా బయటికి వెళ్ళొద్దని, ఎటువంటి రోడ్స్ ఎక్కడైతే వాటర్ ఫ్లో ఎక్కువగా ఉందో రోడ్స్ క్రాస్ చేయొద్దని, అలాగే ఎటువంటి వెహికల్స్ని కూడా పాస్ జరగకుండా చూసుకోవడం జరగమని పోలీసులతోని అలాగే పంచాయతీ వాళ్ళతోని అందరితోని సమన్వయం చేసుకొని మేము అలర్ట్ చేయడం జరుగుతుందండి.
మొత్తం మీద ఏదైతే ఉమ్మడి విజయనగరంలో కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షాలు మరో 3 రోజులు పడుతాయన్న నేపథ్యంలోనే 2 జిల్లా కలెక్టర్లు కూడా ముందుగానే అప్రమత్తం చేశారు. నాగావళి తీర ప్రాంత వాసులు అయితే అలర్ట్ చేశారు. మరోవైపు తాటిపూడి రిజర్వాయర్ కూడా భారీగా నీరు అయితే చేరుతుంది. ప్రస్తుతం ఆ దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ఆ టామ్ టామ్ వేసిన పరిస్థితి. మొత్తం మీద ఈ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం రోడ్లపైకి వాటర్ రావడంతో వాహనదారులు చాలా అప్రమత్తంగా ఉండాలి. మరోవైపు ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా అవసరం ఉంటే తప్ప బయటకు రావద్దని చెప్పేసి రెండు జిల్లా కలెక్టర్లు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv, ఉమ్మడి విజయనగరం జిల్లా నుంచి.